ఇప్పుడు నేను వీడియో చూపిస్తాను, ఆ వీడియో చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడదాం.
Sridhar Nallapaneni.
ఇక్కడ అక్కడ ఏం జరిగిందంటే ఏదో కాలేజీలో ఇప్పుడు గ్రాడ్యుయేషన్ సెరమనీలో జరుగుతూ ఉన్నట్టున్నాయి. అయితే అమెరికాలో డిఫరెంట్ డిఫరెంట్ కాలేజీల నుంచి వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళి చదువుకోవడానికి గ్రాడ్యుయేషన్కో లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇక్కడ నుంచి చదువుకోవడానికి పోయిన వాళ్ళు పూర్తి స్థాయిలో చదువు మీద ధ్యాస కాకుండా రాజకీయాల మీద పెడుతున్నట్టుంది. మన పార్టీ వాళ్ళైనా కానీ అవతల పార్టీ వాళ్ళైనా కానీ మీరు పూర్తి స్థాయిలో మీ లైఫ్ సెటిల్ అయ్యాక రాజకీయాల గురించి అక్కడ ఆలోచించండి. మీ వయసుకి పూర్తి స్థాయిలో మీరు చదువుకోవడానికి ఇక్కడ లేదని మీరు అక్కడ పోయి చదువుకోమని పంపిస్తే మీరు రాజకీయాలు జెండాలు పట్టుకొని గ్రాడ్యుయేషన్ డే రోజు అట్లా గబ్బు చేయడం మన రాష్ట్రానికే పరువు తక్కువ, మన రాష్ట్రం పరువు తక్కువ. ఈ ఎక్స్ట్రాలు నిజంగా తగ్గించుకుంటే మంచిది. అది ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ జెండాలు లాగి పక్కన పడేశారని చెప్పి సోషల్ మీడియాలో మన వాళ్ళు పోస్టులు పెట్టి దీన్ని ఎంకరేజ్ చేసినట్టయితే మంచి పద్ధతి కాదు. అది పూర్తి స్థాయిలో ఇక్కడ తల్లిదండ్రులు ఎంతమంది పూర్తి స్థాయి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వాళ్ళు పూర్తిగా నా కొడుకు బాగా బతకాలి, బాగా చదువుకోవాలి ఇది అని చెప్పి ఎన్నో కలలతోటి విదేశాలకు పంపించి అక్కడ చదువుకోకుండా అక్కడ రాజకీయాలు అక్కడ గొడవలు అవన్నీ చేసుకుంటే ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏముంది? జెండాలు పట్టుకొని గ్రాడ్యుయేషన్ రోజు వెళ్ళి వాళ్ళు అక్కడ మన దేశం గురించి మన రాష్ట్రం గురించి ఎంత చెడుగా అనుకుంటారు? హుందాతనంగా ప్రవర్తించేది లేదా అక్కడ కూర్చున్న విద్యార్థుల మధ్య కానీ లేదా అక్కడ ఇలాంటి నిజంగా ఇందా నేను ఆంధ్ర పాడ్కాస్ట్ విజయ్ది వీడియో చూశాను. నేను విజయ్ గారిది వీడియోలో అక్కడ ఏమన్నాడంటే ఆయన చెన్నై ఐఐటికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగు వాళ్ళని గుర్తుపెట్టుకుని తెలుగుదేశాన్ని గుర్తుపెట్టుకోవాలి ఐదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. చీఫ్ మినిస్టర్ హోదాలో విద్యార్థిని విద్యార్థులకి ఆయన తెలుగుదేశాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఎలాంటి సంకేతాలు ఇస్తాడు? కాలేజీలోకి వచ్చేసరికి పాలిటిక్స్ అనేవి ఇంపార్టెంటా ఐదని చెప్పి విజయ్ గారు క్వశ్చన్ చేసిన విధానం అది నిజం. ఆ వీడియో కూడా ప్లే చేశాడు ఆయన. తర్వాత అదేమన్నా అయిపోయింది అనుకుంటే మళ్ళీ వెంటనే ఏపీవీఐటికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో ఆ ఇన్స్టిట్యూట్కి వచ్చేసరికి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ కూడా తెలుగుదేశాన్ని గుర్తుపెట్టుకున్న ఎలా చేయాలి అన్నట్టుగా ఆయన మాట్లాడటం, మళ్ళీ వాళ్ళు ఎవరు జెండాలు ఎగరేసుకుంటే ఇట్లాంటి కాలేజీలో సపోర్ట్ చేయకూడదు ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని మళ్ళీ మొత్తం మొత్తం అనాల్సిన చివరిలో ఇట్లాంటి సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదంటారు.
నిజంగా కాలేజీల్లో మేము చదువుకునేటప్పుడైనా లేకపోతే ఎప్పుడైనా కానీ ఇట్లా పాలిటిక్స్ అని అంతర్గతంగా జెండాలు తీసుకొచ్చి రచ్చరంబోలా చేసింది ఎప్పుడు లేదు. ఇప్పుడు ఈ సంస్కృతి కూడా మంచిది కాదు. ఇటువంటి సంస్కృతి కూడా ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలని ఐదర్ లండన్ కానీ లేకపోతే అమెరికాలో ఎక్కడైనా కానీ లేకపోతే ఎక్కడెక్కడైనా చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు పూర్తి స్థాయిలో మీ చదువు మీద ధ్యాస పెట్టుకోండి. ఇక్కడ పార్టీలు రాజకీయాలు ఇది మంచి పద్ధతి కాదు. చదువు వయసులో మీకు కావాలంటే ఓటు హక్కు ఉంటే ఓటు రోజు వచ్చి ఓటేసి వెళ్ళిపోండి. అంతేగాని మీ స్నేహితులతోటి మీ మధ్య పూర్తి స్థాయిలో పొలిటికల్ పార్టీస్ పూర్తి స్థాయిలో గొడవలు పెట్టుకుంటే మంచి ధోరణి కాదు, మంచి ధోరణి కాదు. మన దగ్గర రెడ్ బుక్ వచ్చింది, ఆ రెడ్ బుక్ ద్వారా ఇవన్నీ సస్తాయి. ఆ రెడ్ బుక్ అనేది తీసుకొచ్చి నువ్వు నన్ను కొట్టుకోరా బాబు అనే దావలోకి వెళ్ళిపోయాం. అంత పీక్ తీసుకుపోయారు. చదువుకునే వాళ్ళు కూడా ఈ రోజుల్లో ఎట్లా తయారైపోయారంటే వాడిని కొట్టేసేయండి, ఈయన కొట్టేసేయండి అనే రెడ్ బుక్ ఫ్లేవర్ అనేది వెళ్ళిపోయింది. దీనివల్ల మనం ఆంధ్రప్రదేశ్ పెద్దగా పేజ్ అయిపోతున్నాం భవిష్యత్తులో. ఈ వైలెన్స్ అనేది కొట్లాటకి వెళ్ళిపోయింది. యూనివర్సిటీ స్థాయికి ఆ టీనేజర్స్కి వీళ్ళందరికీ ఎలా ఉంటుంది తెలుసా? ఆ ఏజ్లో ఆ గ్రాడ్యుయేషన్ లోపు ఉన్న వాళ్ళకి, లేకపోతే గ్రాడ్యుయేషన్ చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఆ చదువుకునే వయసు వాళ్ళకి ఈ రెడ్ బుక్ ఫ్లేవర్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభిమానులు ఎవరైనా కొడితే పూర్తి స్థాయిలో ఎట్లా అని అది కక్ష సాధింపని చెప్పి ఇక్కడ గొడవలు, మళ్ళీ అటు నుంచి వచ్చేది ఇటు గొడవలు అటు గొడవలు, ఇంక ఇదే సరిపోద్ది. నిజంగా రాజకీయ నాయకులు అటువంటి పెంచి పోషిస్తుంది వీళ్ళే సగం. ఇక్కడ అమ్మ బాబులే పూర్తిగా పొలాలు అమ్ముకొని ఇల్లులు అమ్ముకొని అప్పులు చేసి ఏడ పంటలకు గిట్టుబాటు ధర రాక లేకపోతే పూర్తి స్థాయిలో అన్ని మధ్యతరగతి కుటుంబాలు మేము బాగుపడాలి, నా కొడుకు ద్వారా బాగుపడాలి, నా పిల్లల ద్వారా బాగుపడాలి కళ్ళగాని మిమ్మల్ని అడిగి పంపిస్తే మీరు చేసే పనులు ఇవి. ఎవరో బాబు గ్రాడ్యుయేషన్ సెరమనీలు ఎవడైనా జెండాలు పట్టుకొని పోతారా? జెండాలు పట్టుకొని మనకంత ఇబ్బంది ఉండదు. అది టీడీపీ వాళ్ళు అయినా వైసీపీ వాళ్ళు అయినా ఏ పార్టీ వాళ్ళు అయినా కానీ లాగి మింగేశారని చెప్పి మళ్ళీ పక్కన మళ్ళీ ఇంకా స్టేట్మెంట్లు. అసలు ఇది మంచి ధోరణి అయితే కాదు. ఇట్లాంటి ఎక్స్ట్రాలు కరెక్ట్ కాదు అసలు. ఏ పార్టీ వాళ్ళైనా కానీ చదువుకునే అసలు చదువుకునేలాగా చేయండి. జెండాలు తీసుకెళ్ళిపోయి ఎక్కడ రాజకీయాలు ఏం పని, పక్క దేశాల్లోకి వెళ్ళినా కూడా.